సో ఫైనల్గా మేమైతే ఇక్కడ ఒక లొకేషన్లో ఆగేసాము. ఇక్కడ మేము వంట కుకింగ్ చేసుకొని తిందామని డిసైడ్ అయ్యామన్నమాట. వెనకాల కూడా చూసారు కదా పెద్ద కొండ, ముందు మాత్రం చూస్తారా ఎంత బాగుందో అసలు. ఇక్కడ చిన్న జలపాతం ఉంది చూసారా, వాటర్ అయితే అలా వెళ్తున్నాయి. ఇక్కడ గుడి కూడా ఉంది ఇక్కడ పైన. ఇదిగో మెట్లున్నాయి చూసారు కదా ఎలా వెళ్తున్నాయి వాటర్, అలా వెళ్తున్నాయి. అక్కడ మీకు బ్రిడ్జ్ కూడా ఉంది, నేను చూపిస్తా. అదిగో వర్షం పడేలాగే ఉంది చూస్తుంటే, కానీ చెప్పలేమన్నమాట, పడవచ్చు పడకపోవచ్చు. ముందు చూసారు ఎంత పెద్ద కొండనో. మనోళ్ళు మొత్తం సామాన్ తీస్తే వంట రెడీ చేస్తా అంటున్నారు, చూద్దాం. పైకి అయితే వచ్చేసాము, నేను కిరణ్ వచ్చినాం, మిగతా వాళ్ళైతే కిందనే ఉన్నారు. ఇక్కడైతే మరి పైకి ఇంకా దారి అయితే ఉంది పైకి వెళ్ళటానికి. ఇక్కడ ఒక ఇల్లు కూడా ఉంది. కింద రోడ్ అది, ఇక్కడ గుడి. ఇక్కడ కేవలం ఈ బ్రిడ్జే వాటర్ పోవటానికి కట్టారనమాట. ఇదిగో ఇక్కడ నుంచి ఈ వాటర్ అంతా ఇలా ఈ బ్రిడ్జ్ మించి అలాగే వెళ్ళిపోతున్నాయి అన్నమాట అటు సైడ్కి. మళ్ళీ కింద చూస్తే మొత్తం వాటర్ ఫాల్స్ చూపిస్తా. అదిగో మొత్తం వాటర్ ఫాల్స్ ఇక్కడంతా. ఇప్పుడే జస్ట్ మేము అన్నీ టమాటాలు, రైసు, వాటర్, గ్యాస్ కూడా ముందే వెళ్ళిపోయింది అన్నీ.
ఏం దేవుడు ఇక్కడ? అమ్మవారా? టెంపుల్ అమ్మవారా? అయ్యప్ప అమ్మవారా?
అమ్మవారు.
తల్లి అమ్మ కాపాడు తల్లి.
సో ఇక్కడ ఈరోజు మేము వంట వండుకొని ఇక్కడే తినాలని డిసైడ్ అయ్యాము.
ఈరోజు నీ సన్నిధిలో మేము కూర్చొని వచ్చినాం తల్లి. మమ్మల్ని తెచ్చే తల్లి.
అదిగో స్టవ్ మొత్తం తీసుకొని వెళ్ళి వాళ్ళు ముందే రెడీ చేస్తున్నారు. అదిగో వాటర్ కూడా ఇక్కడ ఫుల్ ఉన్నాయి, ఎటు చూసినా వాటరే ఉన్నాయి కేరళ మొత్తం.
కూరగాయలు షాప్ మీదకి వెళ్ళిపోండి. షాప్ మీద
ఇక మొత్తం ఇక్కడేమో వాటర్ పడుతున్నాయి. ఈ వాటర్తో బియ్యం కడుగుతున్నాడు స్వామి.
అయ్యప్ప ఉండేది ఇక్కడేనా?
అక్కడ సాప సెట్టింగ్ చేశారు. ఇదిగో నాకు ఇందాక ఈ నిమ్మకాయ ఇక్కడే దొరికింది.
అబ్బా
ఈ వాటర్ అలాగే తీసుకొని తాగొచ్చు కూడా, అంత మంచిది. ఇక్కడ చూసారా ఒక్క చెట్లు ఎలా ఉన్నాయో. అక్కడ ఒక చిన్న వాటర్ ఫాల్ ఉంది, అదిగో చిన్నదంటే చిన్నది. ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయంటే పైనుంచి కొండ దగ్గర, అదిగో అక్కడి నుంచి జారి పడుకుంటూ అలా వచ్చి ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి అలా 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 డౌన్ అయిపోయి కిందికి వెళ్ళిపోతుంది అన్నమాట. సీనన్న బాగా వంటకు రెడీ చేస్తున్నారు, టమాటాలన్నీ తరుగుతున్నాడు అన్నమాట ఇప్పుడే.
ఈయన పేరు శ్రీనివాస్, ఈయన పేరు. ఈయన ఐసిఐసిఐ బ్యాంక్ మేనేజరు.
అవునవును.
అయితే మంచిగా లోన్లు ఎవరికి ఇయ్యడు.
అవునా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకే
ఇక ఎంత చండాలమైన మనిషి అంటే అంత చండాల మనిషి. లోన్కి పోయినామంటే ఇక ఏం అడుగుతాడో ఏం చేస్తాడో మనకైతే అర్థం కాదు, అంత కిరాతకుడు.
రిజెక్టెడ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తీసుకోను.
సో ఇప్పుడైతే
ఇక తీసుకొచ్చినాం, ఇక్కడ తీసుకొచ్చినాం కొద్దిగా మారుతాడేమని చెప్పేసి.
టమాటాలు కోపిస్తున్నావు ఇక్కడికి తీసుకొచ్చి.
జర ఈ పనులు అన్నీ చేపిస్తే జర ఏమైనా మారుతాడేమని చెప్పేసి
మార్పు కావాలి, లోన్ రావాలి.
అది కొటేషను.
చాలే స్వామి,
నేనైతే హాయిగా ఇక్కడ పడుకున్నా కొద్దిసేపు.
టమాటా పూర్తి చేసేయండి అయ్యప్ప.
వాళ్ళైతే
అన్న
అయ్యప్ప టమాటా పూర్తి చేసేయండి.
వంటకు మొత్తం రెడీ చేస్తున్నారు,
ఇవన్నీ నువ్వు ఎక్కువ కడిగేసినావు టమాటాలు,
ఎందుకు స్వామి,
వాళ్ళని కూడా చూపిస్తాను మీకు.
వాళ్ళు ఎన్నికల్లో నేర్చుకుని మీదే పడేస్తారులే సరేనా?
ఎందుకు పడేస్తా?
అందరూ ఎవరి వారి వారి యొక్క పనులలో నిమగ్నమైపోయారు.
రెండు బ్యాళ్ళు ఇస్తాను, 2 బ్యాళ్ళు చాలు.
నేను మాత్రం రెస్ట్ తీసుకుంటున్నా, అలసిపోయాను అనమాట.
2 బ్యాళ్ళు సరిపోతే ఎందుకు 2 బ్యాళ్ళు ఎక్కువ అవుతుంది దాంట్లో ఏమంటే.
అసలు డ్రైవింగే చేయలేదు ఈరోజు, అయినా కానీ అలసిపోయాను. సో మా వాళ్ళు ఫుడ్ వంట చేస్తుంటే టోటల్గా అటర్ ఫ్లాప్ అయిపోయింది. గ్యాస్ ఎందుకో లీక్ అయ్యటం వల్ల తర్వాత మళ్ళీ కట్టెలు మొత్తం ఏరుకొని వచ్చారు. ఇక్కడ మొత్తం కట్టెల పొయ్యి మీద చేస్తున్నారు అనమాట. సో అసలు ఈ వంట రచ్చ అనేది పెద్ద రచ్చ, అయినా కానీ మా వాళ్ళు టైం వేస్ట్ ప్రోగ్రామ్ అయితే పెట్టాలన్నట్టుగానే పెట్టారు. గోల గోలగా ఉందన్నమాట ఈ వంట దగ్గర. ఎప్పుడు ఊపాలి, ఎప్పుడు చేయాలి. ఇక్కడ వంట వండుతున్నారు ఈ గుడిలో అన్నమాట, వంట వండుతున్నారు. ఇక్కడ వంట, ఇక్కడ వ్యూ చూసుకుంటే ఎంజాయ్ చేస్తున్నారు. ఒక గుడి అయితే ఉంది. ఈ గుడిలో మొత్తం మన వాళ్ళు వంట ప్రోగ్రామ్ అయితే సెట్ చేశారు. శివాలయం ఉంది. ఎవరో పూలు బాగా వేశారు మార్నింగ్ మార్నింగ్ టైంలో.
ఎవరి గోల వాళ్ళదే అన్నట్టుంది ఫోన్లలో. వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అందరూ ఫోన్లు చేసుకుంటూ ఈ లొకేషన్లు చూపించుకుంటూ మరీ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ చెట్టుకైతే ఒక్క ఆకు లేదు, చూడ్డానికైతే చాలా స్టైలిష్గా ఉంది ఈ చెట్టు అయితే కదా. మీకు కూడా చాలా బాగుంది కదా. ఆ మబ్బుల్లోని అటు సైడ్ చూసారా, మొత్తం మబ్బులు పట్టేశాయి, వర్షం పడేలాగా ఉంది. కానీ అటు సైడ్ మాత్రం కొంచెం వెలుగున్నట్టుంది అటు సైడ్ చూడండి అటు. ఇంకా వెళ్తూనే ఉంది అక్కడ ఏమున్నా కూడా. జూమ్ ఇన్ చేస్తున్నా. ఏది ఇదిగో ఈ స్వామి అయితే గంటలు గంటలు వీడియో కాల్ చేసి దేశంలో ఉన్న వాళ్ళందరికీ ఈ లొకేషన్ చూపిస్తున్నాడు. ఇగో
తిన్నానా తిన్నానా అది భయమేమో ఇక్కడ ఊరు మొత్తం ఇదంటుంటే కొండ మించి నీళ్ళు పడుతుంటాయి.
సో ఫైనల్గా అయితే మీరు అన్నం వండేశారు వీళ్ళు. భోజనం కూడా ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు. ఆహా, పప్పు, అన్నం, పచ్చడి,
నీళ్ళు ఎక్కువైనాయి. అన్నం లైట్గా ఒక గ్లాసు నీళ్ళు తక్కువ సరిపోయేది.
ఏవేవో పొడులు.
ఏంది మెత్తగా అన్నం
లైట్గా ఈవిరి తీయలేదు పూర్తిగా. అది ఎంతసేపు పెట్టినా మారుతుంది కానీ ఈవిరి తీయట్లా.
గంజి
వచ్చేటట్టు అయిపోయినావా?
ఇంకోటి ఒకటి పరబ్రహ్మ స్వరూపం. లో గ్రాస్లో అట్లా సెట్ చేస్తారు. ఇప్పుడు ఇంట్లో తాటి చెట్టు ఉంటే ఎట్లా వస్తారు అట్లా.
సో జస్ట్ ఇప్పుడే మనము ఫుడ్ తినేసాము. ఆల్మోస్ట్ ఇక్కడ ఒకే ప్లేస్లో 3 అవర్స్ టైం వేస్ట్ చేసాము. పప్పు అన్నం వండుకొని తిన్నాము. ఎలా ఉంది కృష్ణస్వామి ఫుడ్?
పప్పు అన్నము రెండు చాలా బాగున్నాయండి. ఇక మేము కొంచెం టైం దాటిపోయింది, అయినా కూడా ఇంకా ఇక్కడ బయటకు వచ్చాం కాబట్టి మనకు వేరే ఆప్షన్స్ ఏం లేవు. మంచిగానే తిన్నాము. తిని ఇప్పుడు ఇంకా ఎరుమేలికి మేము బయలుదేరాము.
ఇంకా మున్నార్ 40 కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి మున్నార్ రీచ్ అయ్యేసరికి నాకు తెలిసి ఎట్లేదన్నా ఒక 1 అవర్ టైం పడుతుంది. ఇంకా చూద్దామని అనుకుంటున్నా. చూద్దాం పదండి, ఇంకా కొండలు ఎట్లాంటి కొండలు ఉన్నాయో మున్నార్లో చూపిస్తా.